Pawan Kalyan director Krish కాంబోలో హరిహర వీరమల్లు మూవీపై కొన్ని రోజులుగా ఎలాంటి అప్డేట్ లేకుండా పోయింది. మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ప్రముఖ నిర్మాత ఏఎం రత్న ఈ చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ యాక్షన్ అడ్వెంచర్ చిత్రం కోసం నిర్మాతలు ప్రత్యేకంగా చార్మినార్, ఎర్రకోట, మచిలీపట్నం, ఓడరేవు వంటి భారీ సెట్లను అంతర్జాతీయ స్థాయి నిర్మాణ విలువలతో ఎక్కడా రాజీ పడకుండా నిర్మించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ మూవీ పార్టులు పార్టులుగా రాబోతుంది. మొదటి పార్టుకి సంబంధించిన టీజర్ను వదిలారు చిత్రం టీం. ఈ టీజర్లోని విజువల్స్, ఆర్ఆర్, తెరకెక్కించిన తీరు, ఆ మేకింగ్ అన్నీ కూడా హైలైట్ అవుతున్నాయనే చెప్పాలి. pawan kalyan గ్రాండ్ ఎంట్రీ మాత్రం ఫ్యాన్స్ కు ఫీస్ట్ లా ఉంటుందనే చెప్తున్నారు. మన ప్రాణాలకు విలువే లేదా నాన్న, మనల్ని ఇంత హింసించి మన కష్టాన్ని దోచుకుంటున్నారు. ప్రతి వాడిని వాడి పైవాడు దోచుకుంటాడు. మనల్ని దొర దోచుకుంటే ఆ దొరను గోల్కొండ నవాబు దోచుకుంటాడు. ఆ నవాబుని ఢిల్లీలో ఉండే మొఘల్ చక్రవర్తి. మన పైనున్న ఈ దొంగల్ని దోచుకునేందుకు ఖచ్చితంగా ఆ భగవంతుడు ఒకడిని పంపుతాడు. వాడొచ్చి ఈ దొంగల లెక్కలన్నీ సరిచేస్తాడు అంటూ వాయిస్ ఓవర్తో సాగే డైలాగ్స్, హీరోయిజం ఎలివేషన్స్ అదిరిపోయాయనే తెలుస్తోంది. సినిమా టీజర్ మాత్రం అంచనాలు ఒక్కసారిగా పెంచేసింది. ఫ్యాన్స్ కు మాత్రమే కాకుండా సగటు సినీ ప్రేక్షకుడికి గూస్ బంప్స్ వచ్చేలా ఈ టీజర్ ఉంది. ఈ మూవీ పాన్ ఇండియాకు సరిపోయే ప్రాజెక్ట్ అని అర్థమవుతుంది కూడా. ఈ చిత్రం ఈ ఏడాది చివరిలోనే ప్రేక్షకుల ముందుకి రానున్నట్లుగా తెలుస్తోంది.